Hello friends, welcome to Leena talks. ఈరోజు అయితే బిర్యానీ చేయాలని
లోపలికి
ఈసారి ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్ నేనైతే ప్రిపేర్ అయిపోతున్నాను.
మా పిల్లలకి అలా
దానికి కావాల్సిన మసాలాలు దినుసులన్నీ తీసుకున్నాను. షాజీరా వచ్చి కొంచెం పొడి చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని దాంట్లో పచ్చిమిర్చి 2 చిలుకలుగా చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా చూసారు కదా, బారుగా నిలువుగా కోసుకుంటే బాగుంటుంది అనమాట. వీటిని కొంచెం వేగేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
పట్టాలని కానీ
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే చూసారు కదా, పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొంచెం వేగినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు దీనిలో మనం తీసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వాటిని కూడా ఆయిల్లో కొంచెంసేపు వేగనివ్వాలన్నమాట. వేగిన తర్వాత చూసారు కదా, కొంచెం లైట్గా బ్రౌన్గా వస్తాయన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక గ్లాసు రైస్ తీసుకుంటే 2 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. మేమైతే 4 గ్లాస్ రైస్ తీసుకున్నాం. 8 గ్లాస్ వాటర్ పోసేసుకుంటున్నాం. మీరు కూడా అలాగా 1కి 2 కొలత వేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటిని అయితే దీనిలో లాస్ట్లో కొంచెం వాటర్ అయితే పోసేసిన తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా కూడా దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ అయితే చూసారు కదా, అలా తెరిగిన తర్వాత దానిలో కొంచెం కొత్తిమీర కూడా కడిగి వేసేసుకుని తర్వాత ఇప్పుడు రైస్ యాడ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. రైస్ యాడ్ చేసుకోవడమే. రైస్ యాడ్ చేసుకుంటే ఇంకా అవి చాలా బాగా కుక్కర్లో వండుకోవడం అనమాట. కుక్కర్లో వండుకోవడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకుంటారు ఫ్రెండ్స్. అట్లా మనం రైస్ అంతా వాటర్ కడిగి పెట్టేసుకుని వాటర్ లేకుండా రైస్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు లేకపోతే వాటర్ ఎక్కువ ఉంటే ఏమవుతుందంటే రైస్ కొంచెం మెత్తగా అయిపోతుంది.
తర్వాత బిర్యానీలో అంత అయిపోయిందా? బిర్యానీ పైన వేసిందా?
ఇప్పుడైతే 2 విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టి 2 విజిల్స్ రానివ్వాలి. అప్పుడైతే మనకి పర్ఫెక్ట్గా రైస్ ప్రిపేర్ అవుతుంది ఫ్రెండ్స్. దీనిలోకి చక్కగా రొయ్యల కూర కానీ చికెన్ కానీ పెట్టుకొని